మొత్తం వస్తారు. ఒక హీరోయిన్ వచ్చిందంటే మొత్తం బయటకు వస్తారు. నీ కులానికి ఏమైందంటే బయటకు వస్తారు. నీ ధర్మానికి అయినప్పుడు మీరు ఎందుకు బయటికి రావట్లేదు? ఈ ధర్మమే కదా మీకు ఆచారం ప్రధానం. మీ తాతలు ముత్తాతలు పెట్టిన ధర్మమే కదా ఇది. వాళ్ళు ఎంతమంది త్యాగ ఫలమో ఇలా మనం ఉన్నాం. ఒక్కసారి ఆలోచించండి భగవద్బంధువులారా, కులం గొప్పదా ధర్మం గొప్పదా అంటే ధర్మమే గొప్పది. మీరందరూ వచ్చారు కదా ఇక్కడికి, ఏ దేవాలయంలో కులం అడగరబ్బా, గోత్రమే అడుగుతారు. లోకా సమస్త సుఖినో భవంతు. నూట తొంభై ఐదు దేశాల్లో ఒక భారతదేశంలో హిందూ ధర్మం మాత్రమే చెప్తుంది లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు చెప్పే సనాతన ధర్మమే హిందూ మతం కాదు ధర్మం. ఒకడు మత మార్పు చేస్తున్నాడు, ఒకడు చంపుతున్నాడు. ఒకే దేశం ఒకే చట్టం ఉండేటట్టుగా చూసుకోండి. ఇకనైనా మీ కమ్యూనిటీలో అందరు ఇప్పుడు గేటర్ కమ్యూనిటీలోనే ఉంటున్నారు కదా, ఏర్పాటు చేసుకోండి మీటింగులు, సభలు ఏర్పాటు చేయండి. హిందువులందరూ ఏకంగా అండి దయచేసి. లేకపోతే బంగ్లాదేశ్ పరిస్థితి మనకు కూడా పడుతుంది. పాకిస్తాన్ కథం, బంగ్లాదేశ్ కథం, శ్రీలంక కథం, ఆఫ్ఘనిస్తాన్ కథం. ఈ యొక్క దేశం సమర్థమైన నాయకుడు ఉన్నాడు కా, సమర్థమైన నాయకుడు ఉన్నప్పుడే ఈ దేశం జోలికి ఎవరూ రారు. ఇది గుర్తుపెట్టుకోండి. అక్కడ ఇజ్రాయెల్ ఉంది గుర్తుందా? చుట్టూ శత్రు దేశాలే. మనకు కూడా అలానే తయారే. భగవద్బంధువులారా, భావతరాల పిల్లల కోసం, చిన్న పిల్లల కోసం మనకేం కాదనుకోకండి. చాప కింద నీరులా పరమతం విస్తరిస్తుంది. చాప కింద నీరులా పరమతం విస్తరిస్తుంది. దయచేసి అర్థం చేసుకోండి. దారుణంగా చంపారు, చూసారా లేదా వీడియోలు? ఏమైనా రాక్షసులు ఎలా ఉంటారంటే ఇలానే ఉంటారు. మీరు చూశారు కదా. అందరూ సమానమే అనుకోకండి. హిందూ హిందూ బాయ్ బాయ్. మనం మైజా మెజార్టీగా ఉన్నంతసేపే మనకు బలం. మనం మైనార్టీలో పడితే మన గతి కూడా అదే గతి అవుతుంది, మన పిల్లల గతి కూడా. ఇదొక్కటి ఆలోచించండి. ఈరోజు ఎమ్మెల్యే ఈ పార్టీలో ఉంటాడు, ఇంకో పార్టీకి జంప్ అయిపోతాడు. అవసరమైతే దేశమే వదిలి వదిలిపెట్టి వెళ్ళిపోతాడు. అక్కడ ప్రధానమంత్రి వెళ్ళిపోయింది. అర్థం వాళ్ళకు ఎన్ని దేశాలు యాభై ఏడు దేశాలు ఉన్నాయి ముస్లింలకు. ఒక్క దేశమైనా హసీనా నామ పేరు ఉంది కదా బంగ్లాదేశ్ ప్రధానమంత్రికి ఆశ్రయం ఇచ్చారా? ఎవరిచ్చారు? కర్మభూమి, వేద భూమి, భారత భూమి ఆశ్రయం ఇచ్చింది. ఇకనైనా అర్థం చేసుకోండి. ఇది పెట్టే భూమే కానీ తీసుకునే భూమి కాదు. సెక్యులరిజం ముసుగులో బతకండి దయచేసి. అందరూ బయటికి రండి. ఇంకా ఎన్ని రోజులు చంపబడతాం హిందువులం? ఎప్పటి నుంచి చంపబడుతున్నారో తెలుసా మీకు? మత మార్పిడులు. ఇది కూడా ఆలోచించండి దయచేసి. మీరందరూ ఏకంగా వస్తుందిగా ప్రార్థన. సర్వే జన సుఖినో భవంతు. రేపు సాయంత్రం బంగ్లాదేశ్ హిందూ బంధువుల కోసం, అక్కడ చనిపోయిన వారి కోసం, అక్కడ అత్యాచారాలు చేయబడ్డ స్త్రీల కోసం భగవంతుని యొక్క అనుగ్రహం తీసుకొని రేపు సాయంత్రం మనందరం కూడా చిన్న ర్యాలీ తీద్దాం. ర్యాలీ అంటే శాంతిగా, ఎవరిని ఏమనొద్దు బిడ్డ, శాంతిగా హిందువులందరం ఏకమైతే ప్రపంచ దేశాలు భయపడతాయి. ఇది ఒక్కడే గుర్తుపెట్టుకోండి. ఆర్థిక వ్యవస్థ ఇక్కడే ఉంది. ఐఫోన్ నాకు అవసరం లేకున్నా నేను కొనుక్కుంటాను. అవసరమైందా? నాకు ఐఫోన్ అవసరం లేకున్నా నేను కొంటాను ఇక్కడ. అలాంటి ఆర్థిక వ్యవస్థ ఇక్కడ ఉంది. దీన్ని కాపాడే బాధ్యత మందరి పైన ఉంది. ఇది కర్మభూమి, వేదభూమి. ఇక్కడే వేదం పుట్టింది, కర్మ పుట్టింది. కర్మభూమి కూడా ఇక్కడే. కంకర్ కంకర్ మే శంకరే హే. ప్రతి ఒక్క రాయిలో అణువులో ఈశ్వరుని చూస్తాం. మనం ఒక చిన్న అమ్మాయిని కుమారిగా పూజ చేస్తాం, బాలగా పూజ చేస్తాం, ముత్తేదు సువాసనగా పూజ చేస్తాం. ఈ ధర్మంలోనే ఉంది. మీరు పది మందికి చెప్పండి మన ధర్మం గురించి. మీరు పది మందిని తయారు చేయండి. దయచేసి మీరందరూ హాస్టల్లో ఉండే పిల్లలందరూ కూడా రేపు సాయంత్రం ఆరు గంటలకి ఇక్కడ ఖచ్చితంగా అందరూ పాల్గొనాలి. మన యొక్క సంఘీభావం భగవంతుడి యొక్క మన దేశం మీద అలాంటి ఉపద్రవాలు రావాలని కోరు రావద్దని కోరుకుందాం. అలాంటి దుష్ దుష్ట శక్తులని సంహరించే శక్తిని మన ఆర్మీకి, మన జవాన్లకి, మన ప్రభుత్వానికి ఇవ్వాలని కోరుకుందాం. అందరం ఏకమై ఉందాం. భావితరాల పిల్లల కోసం మీరందరూ రావాల్సిందిగా ప్రార్థన. రేపు సాయంత్రం ఆరు గంటలకి మనమందరం కూడా దీపాలతో ర్యాలీ తీస్తున్నాం. భరత్ మాతాకి జై, సనాతన ధర్మకి జై జై శ్రీరామ్, హర హర మహాదేవ అనుకుంటూ ఇక్కడ నుంచి గాంధీ దగ్గరికి వెళ్ళి ఆయన చిన్న విన్నవించుకుందాం. వారే కదా శాంతి శాంతి అని చెప్పి పాకిస్తాన్ నుంచి ట్రైన్లో పంపించారు. వారికి ఒక చిన్న విన్నపం ఇచ్చుకొని ఇకనైనా ఈ శాంతి.